నేను సినిమాకి వెళ్ళటం లేదన్నా మంచిది, అపహాసులు కొంచెం చోట కూర్చోవటం లేదన్నా మంచిది, అన్న బారుల్లో తిరగట్లేదన్నా మంచిది, త్రాగుడు స్థలాల్లో ఉండట్లేదన్నా మంచిది. అక్కడేం తప్పిపోవాలా? తప్పిపోయింది ఎక్కడ? తప్పిపోయింది ఎక్కడ? ఎక్కడ ఎక్కడ తప్పిపోవటం వల్ల ప్రైజ్ లార్డ్. తప్పిపోయింది ఎక్కడండి? హృదయములో. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. విత్తనము మంచిదే, నేల మంచిదే. ఒకటి నూరొంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను. చాలు. ఇదేంటి లెక్క? పడింది మంచి నేల, విత్తనము కూడా మంచిదే. దేవుని వాక్యం అనే విత్తనం వస్తుంటే కొంతమంది ఏమో హృదయ ఆలోచనలు, హృదయము బహువ్యాధి కలిగినది. మరి వందకు వంద పర్సెంట్ ఫలించకుండా అరవైలు ముప్పైలేంటి? ఈ హృదయములో కఠినపరుచుకున్నావు. హృదయాన్ని ఏం చేసావు? కఠిన. ఎలా కఠినపరుచు? ఇప్పుడు దేవుని వాక్యము వెలువడుతున్నప్పుడు, దేవుని వాక్యం చెప్పబడుతున్నప్పుడు వందకి వంద పర్సెంట్ దేవుని వాక్యము వినగలిగితే అది నూరొంతులుగా ఫలిస్తుంది. దేవుని వాక్యం వందకు వంద పర్సెంట్ వినకుండా దేవుని వాక్యం చెబుతుంటే నీ ఆలోచన ఎక్కడో ఉందనుకో, హృదయము మంచిదే, విత్తనము దేవుని వాక్యం మంచిదే. ఏం చేశాడు అపవాది? నిన్ను బయటికి లాగాడు, కాఠిన్యపరిచాడు. వచ్చిన దేవుని వాక్యం సరిగా వినకపోవటం కారణం అది. దేవుని వాక్యం బాగా వినాలి. చెవు గలవాడు వినుగాక అంటే హృదయం అనే చెవితో వినాలి. అపవాది ఏం చేసింది? నిన్ను ట్రాప్ చేస్తారు. కొందరు కొంచెమే వింటారు వాక్యం, పూర్తిగా వినరు. ఆ మాకు తెలిసిన వాక్యమేగా, ఎన్ని సంవత్సరాల నుంచి అంటలేదు. మంచి మంచి బోధకులు చెప్పినప్పుడే విన్నాం. ఈ బోధకుడు ఏముందంట, వాక్యం ఏం చేస్తారు? కేర్లెస్. ఇజ్రాయేలీ ప్రజలు నలభై లక్షల మంది, వారికి జీతం ఉంది. ఇజ్రాయేల్ దేశంలో జీతం ఉన్న జీవితమే, కాఠిన్యమైన భారమైన జీతం ఉంది. అవునా కదా? భారమైన కాఠిన్యంగా ఉన్న వారి జీతము జీవనోపాధికి ఉంది.
ఫరో సైన్యము ఉంది, ఈయన మీద ఎవరైనా వచ్చి అటాక్ చేస్తే కాపాడటానికి ఎవరున్నారు? ఐగుప్తి సైన్యం ఉంది, కాపాడుకోవచ్చు. అర్థమవుతుందా? అక్కడ జీవితం ఉంది, బందికమైన జీవితం ఉంది, వారి పిల్లలకు రక్షణ ఉంది, కాఠిన్య పరిస్థితులైనా. అక్కడ నివాసాలు ఉన్నాయి, బానిసలైనా. ఒకే ఒకడు వచ్చాడు, మోషే. నలభై లక్షల మందికి చెప్పాడు, దేవుని మాట ప్రకటిస్తున్నాను, మీరందరూ కలిసి బయటికి రండి అని. ఆమె వచ్చారా లేదా? నీ ఒక్కడి మాట వినేది ఏందన్నారా? దేవుని వాక్యం ఆలోకి వెళ్ళంగలే రామ్మనగానే నమ్మారు. నమ్మేం చేశారు? బయటికి వస్తే అరణ్యంలోకి రావాలి. ఎక్కడున్నారు ఇప్పుడు వాళ్ళు? ఐగుప్తిలో ఉన్నారు. గుడాలో గుడారాలు వేసుకుని ఉన్నారు, షెల్టర్ ఉంది, అప్పుడప్పుడు వాటర్ అని ఇస్తున్నాడు. శత్రువులు వచ్చి వాళ్ళని కాపాడడానికి ఫరో సైన్యం ఉంది, ఐగుప్తి సైన్యం ఉంది, భారమైన జీతం ఉంది, ఆహారం ఉంది. మోషే వచ్చి రండి అబ్బాయి అన్నాడు. ఇప్పుడు గుడారాల నుంచి ఎక్కడికి వెళ్ళాలి వీళ్ళు? ఎడారిలోకి వెళ్ళాలి. వెళ్ళలేదా? ఇప్పుడు ఆ శత్ కాపాడుతున్న సైన్యం ఇప్పుడు బయటకు వస్తుండిద్దా? ఉండదా? ఉండదు. వాళ్ళకి బయటకు వచ్చేస్తారు. జీవితం కష్టమైన ఫుడ్ ఉంది అక్కడ. వీరు బయటకు వస్తే ఫుడ్ ఉంటుందా? ఉండదు. ఆనాడు ఏం చేసేవాళ్ళు? చిన్న పిల్లలను అపహరించేవారు, మనుషులను దొంగిలించేవారు, దొంగిలించి బానిసలుగా అమ్మేవాళ్ళు. అక్కడైతే కాపాడేవాడు ఎవడు? అయినా వచ్చేసారు. మరి ఒక్కడి మాట విని నలభై లక్షల మంది బయటకు వచ్చారు. చప్పట్లు కూడా దేవుని మహిమ. ఇసాకు కరువులో ఇత్తనం వేశాడు. ఇసాకు ఎవరండి? ఇసాకు అబ్రహాము కుమారుడు. ఆ దేశం మొత్తం కరువు. ఇసాకు ఇత్తనం వేశాడు. పంట ఎంత వచ్చింది? నూరంతలుగా వచ్చింది. చప్పట్లు కూడా దేవుని మహిమ. ఎలా వచ్చింది? నూరంతలుగా ఫలించింది. ఇక్కడేమన్నాడు? మంచి నేలన నాటిన విత్తనము నూరంతులుగాను అరవదంతులుగాను ముప్పై వంతులుగాను ఫలించింది. ఇసాకు దేవుని మాట విన్నాడు. ఇసాకు దేవుని యొక్క మాటను హృదయంలో పెట్టుకున్నాడు. ఆ విశ్వాసాన్ని నూటికి నూరు పర్సెంట్ పరిస్థితులన్నిటిని చూడలా.
వాడి యొక్క అట్మాస్ఫియర్ నేను చూడలా. ఎవరు ఎవరు నమ్మాడు? ఎవరు నమ్మాడు? దేవుని మాటను నమ్మాడు. దేవుని మాట మంచి విత్తనము. పరిస్థితులు ఎలా ఉన్నా కూడా పట్టించుకోలే, మంచి హృదయంలో తీసుకున్నాడు. నేను దేవునిని నమ్మాను అంతే. వాళ్ళ డాడీ ఉన్నాడు, వారి నాన్నగారు, ఆయన పేరు అబ్రామ్, తర్వాత అబ్రహాముగా మార్చబడ్డాడు. అబ్రామ్ కూడా ఏం చేశాడు? దేవుని మాట విన్నాడు, ఆ విత్తనాన్ని తీసుకున్నాడు. అబ్బాయి నువ్వు వచ్చేయమన్నాడు. ఎక్కడికి వెళ్తున్నావో తెలియదు, ఎలా పోషిస్తాడో తెలియదు, కుటుంబం ఎలా ఉండిద్దో తెలియదు. దేవుని మాటని విత్తనాన్ని తీసుకున్నాడు. లోన కన్ఫ్యూషన్ ఏం లేదు, రెండో థాట్ లేదు, రెండో ఆలోచన లేదు. ఎస్ పిలిచాడు, వచ్చాడు. ఇది ఈ విత్తనము వంద పర్సెంట్ ఫలిస్తుంది. చెప్పకూడదు దేవుని మహిమ. ఏమో అంకుల్ వచ్చి మరి అన్నయ్య వచ్చి చెప్పెళ్ళాడు, ప్రార్థన చేశాడు, కుదిరిద్దో కుదరదంటే అరవైకి దిగిద్ది. ఇంకా తక్కువ రెండు రోజుల తర్వాత ఏమో లేదు డాక్టర్ దగ్గరికి వెళ్దాము, ఎందుకు వచ్చిన గొడవ, ముప్పైకి దిగిద్ది. ఆ రోజే పెట్టుకుంటే ఏసునామములు నూటికి నూరు పర్సెంట్ వస్తుంది. ఆమె ప్రైజ్ లార్డ్. ఆయన ఏం చేశాడు? పంట వేసాడు, అనేక మందికి భోజనం పెట్టాడు ఇస్సాకు. Praise lord. దేవునికి ఇది నూరొంతులుగా ఫలించటం. అదే అధ్యాయములో కిందకు వస్తే ఉంటుంది, ఈ విత్తనము పక్కన ఎందుకు అరవై పర్సెంట్, ఎందుకు ముప్పై పర్సెంట్ ఫలిస్తుందంటే ప్రభువారు అంటాడు, చీకటిలో అపవాది వచ్చి ఏమనాడతాడు? గురుగులు నాడతాడంట. ఏమనాడతాడమ్మా? చూడండి ఇరవై ఐదు పదమూడు ఇరవై ఐదు మత్తయి సువార్త పదమూడు ఇరవై ఐదు చూడండి. మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయాడు. ఆమె ఎవరు విత్తిపోయారు? ఎవరు నిద్రపోతున్నారు? నేల మంచిదే, విత్తనము మంచిదే. ఇప్పుడు నిద్ర అనేది హృదయంలో తెచ్చాడు. ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ తప్పిద్దో దేవుని సన్నిధిలో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నీ ఏకాగ్రతను మళ్ళిద్దో అది నిద్రపోతున్నట్లు. అన్న నేను మెలకువగానే ఉన్న కళ్ళు తెరిచి చూస్తున్నా అంటే నువ్వు ఎక్కడ ఆలోచిస్తున్నావు వాడికి తెలుసు.
ఎవరికి తెలుసు? కళ్ళు బాగానే ఉన్నావు, చెవులు బాగానే ఉన్నాయి, ఎక్కడో ఆలోచిస్తుంటే నిద్రపోతున్నట్టుగా. ఆ సమయంలో శత్రువైన సాతాను వచ్చి ఎక్కడ నాటుతాడు? పంట ఏమైపోయింది ఇప్పుడు? వంద రాదు అన్నయ్య, పీకేయచ్చుగా విత్తనాన్ని అంటే అది ఎక్కడ నాటబడింది? గోధుమ పక్కన నాటింది. ఇప్పుడు ఇది పీకితే గోధుమ కూడా పోయింది. పెంచాల్సిందే కా, పెరగాల్సిందే అది. కోతకాలం ఒకటి వచ్చింది. ఆమేన్. ఆ కోతకాలంలో కోసి ఆమేన్ గురుగులను గోధుమలను సపరేట్ చేస్తారు. Praise lord. దేవునికి మహిమ కలుగునుగా, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో ఏకాగ్రత మిస్ అయిన తమ్ముడు బ్రదర్కి కూడా చెబుతున్నా నేను, దేవుని కృప మేము బాగానే తింటాం. Praise lord. మంచి కోత కోసుదువుగాక, నూటికి నూరు పర్సెంట్ ఫలించుదువుగాక, నూటికి నూరు పర్సెంట్ వృద్ధిలోకి వచ్చుదువుగాక, నూటికి నూరు పర్సెంట్ ఆత్మలో వృద్ధి అవుదువుగాక. నీ కాన్సన్ట్రేషన్ అంతా దేవుని వాక్యం మీదే ఉండాలి. అది ముప్పై తగ్గకూడదు, అరవై తగ్గకూడదు. తెగిందంటే ఎక్కడో కునికేస్తున్నావు, ఎక్కడో కునికేస్తావు. జాగ్రత్త. ప్రభువారు తీసేయడు, ఎందుకంటే మళ్ళీ గోధుమ చచ్చిపోయింది, మంచి విత్తనం చచ్చిపోయింది. ఒక పది పర్సెంట్ అన్నా వాడికి ఉపయోగపడింది ఏమోనని ఆపుతున్నాడు. దేవుని బిడలారా, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని.